ఒక సినిమా ఏకంగా 5 ఏళ్ల నుండి తీస్తూ అదే కాన్ఫిడెన్స్ మెయింటైన్ చేస్తున్నారంటే, ఆ సినిమా సబ్జెక్టు ఎంత గొప్పగా ఉన్నా కానీ ముందుగా ఆ ప్రెజర్ ని హ్యాండిల్ చేయగలిగే ప్రొడ్యూసర్ ఉండడం చాలా గ్రేట్. మరి అటువంటి ప్రొడ్యూసర్ల లిస్ట్ తీస్తే మేబీ ఫస్ట్ ఉండే పేరు AM రత్నం గారిదే కావచ్చు. ఇప్పుడంటే దిల్ రాజు, UV, మైత్రి అని ఇన్ని ప్రొడక్షన్స్ పేర్లు చెప్తున్నాం కానీ 90s kids కి శ్రీ సూర్య మూవీస్ అంటే ఒక ఎమోషన్ మావా. ఒకప్పుడు శంకర్ తీసిన gentleman, ఒకేఒక్కడు, జీన్స్ etc సినిమాలకి వెళ్తే మొట్టమొదట కనబడే టైటిల్ శ్రీ సూర్య మూవీసే. తెలుగులో కర్తవ్యం, పెద్దరికం లాంటి సినిమాలను ప్రొడ్యూస్ చేసిన AM రత్నం గారు ఆ తర్వాత leading distributor గా మారి తమిళ్లో the best movies ని తెలుగులో డబ్బింగ్ చేసేవారు. ఇక తెలుగులో తీసిన స్నేహం కోసం, ఖుషి లాంటి సినిమాలైతే నెక్స్ట్ లెవెల్ అనుకోండి. ఇక ఈయన తీసిన 7g brindavan colony అయితే ఇప్పటికీ సెపరేట్ వైబ్ అనే చెప్పుకోవచ్చు. అంత ప్యాషనెట్ ప్రొడ్యూసర్ కాబట్టే హరిహర వీరమల్లు సినిమా ఇన్నిసార్లు డిలే అయినా, రిలీజ్ పోస్ట్ పోన్ అవుతూ వచ్చినా చెక్కు చెదరని కాన్ఫిడెన్స్ తో ఉన్నారు మన AM రత్నం గారు. మరి ఆయన కాన్ఫిడెన్స్ నిజమయ్యి power star Pawan Kalyan and Nidhi Agarwal act చేసిన ఈ periodic drama Harihara Veeramallu cinema super hit అవ్వాలని కోరుకుంటూ we wish you all the best to Harihara Veeramallu team. Dear మామాస్, మా కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to Inkenti Mawa.